హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ వీడియోలో మరో ఒక కొత్త అవుట్ఫిట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. సో దీని ప్రైస్ తెలుసు కదా, లాస్ట్ టైం ఆల్రెడీ తీసుకున్నాను అరౌండ్ 850 రూపీస్కి. సో ఆ క్వాలిటీ బాగుందని చెప్పేసి అందులోనే మళ్ళీ ఇంకో పేరు తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు 850 రూపీస్కి తీసుకున్నాం కాబట్టి దీని క్వాలిటీ ఎలా ఉంది, వేసుకుంటే కంఫర్ట్ ఎలా ఉంది, లుక్ ఎలా ఉంది అనేది చెక్ చేసేద్దామా? Okay, let's go.
So మనకి వీటి ప్రైజెస్ అనేది చాలా తక్కువ కాబట్టి ప్యాకింగ్ చాలా సింపుల్గా చేస్తాడు అనమాట, ఎక్కువ ఖర్చు అవ్వకుండా. ఓకే, ఇది మనకి జై టెక్స్టైల్స్ నుంచి 369 ప్లస్ ఇది 479 అంతే కదా. మనకి ప్యాంట్ వచ్చేసి చూడండి, ఆలివ్ గ్రీన్ సెలెక్ట్ చేశాను నేను. సో ఇక్కడ మనకి మొబైల్లో అయితే ఈ విధంగా గ్రీన్ కలర్ అనేది చూపిస్తుంది, ఆలివ్ గ్రీన్. ఓకే, ఇప్పుడు ఇలాగే ఉంటుందా లేదా అనేది చూద్దాం. కలర్, ఈ కలర్ ఈ విధంగా ఉంటుందని దీని మీదకి బ్లాక్ షర్ట్ అనేది తీసుకున్నాం అనమాట. ఒకవేళ మనకి కాంబినేషన్ సెట్ అవ్వకపోతే వేరే దాని మీద ట్రై చేద్దాం, క్వాలిటీ బాగుంటే ఇంకోటి దాని మీద ట్రై చేద్దాం. ఓకేనా? సో ఫస్ట్ అయితే మనకి కలర్ అండ్ క్వాలిటీ ఎలా ఉందో చూద్దామా. ఫస్ట్ అయితే ప్యాంట్ అన్బాక్స్ చేద్దాం. చాలా ఎక్సైటింగ్గా ఉంటుంది అన్ప్యాక్ చేసేటప్పుడు. చూద్దాం ఎలా ఉందో. చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఇంప్రెషన్? సో నాకైతే లుక్ అయితే చాలా వైబ్రెంట్గా చాలా బాగా కనిపిస్తుంది. కానీ మొబైల్లో చూపించినట్టు ఉందా ఆ కలర్ ఈ కలర్? ఇది కొంచెం డార్క్గా ఉంది ఫ్రెండ్స్, మనకి చూస్తున్నారు కదా. ఇదిలో కొంచెం లైట్ కలర్లో ఉంది గ్రీన్, ఆలివ్ గ్రీన్ అని చెప్పేసి. ఇక్కడ కొంచెం మనకి డార్క్గా అనిపిస్తుంది. సో మేబీ బ్లాక్ షర్ట్ దీని మీదకి మ్యాచ్ అవ్వకపోవచ్చు. షర్ట్ కూడా చూద్దాం, ఓకేనా? ఫ్యాబ్రిక్ అయితే మాత్రం మనకి చాలా బాగుంది ఫ్రెండ్స్, చూడడానికి అయితే ఒక ప్రీమియంగా ఉందన్నమాట, చీప్ క్వాలిటీలో లేదు. 479కి చాలా బాగా అనిపిస్తుంది. ఓకే, ప్యాంట్ అయితే మనకి ఈ విధంగా వచ్చింది, బాగుంది. ఓకే, ఇప్పుడైతే మనం షర్ట్ కూడా చూద్దాం. అప్పటిదాకా ప్యాంట్ని పక్కన పెడదాం కాసేపు. ఓకే, ప్యాంట్ ఇంప్రెషన్ అయితే ఫస్ట్ లుక్ బాగుంది అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ పెట్టి షర్ట్ని ఓపెన్ చేద్దాం, ఓకేనా? షర్ట్ అయితే మనకి సేమ్ జై టెక్స్టైల్స్ నుంచే బ్లాక్ కలర్ తీసుకున్నాను. అది వైట్ షర్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. దాని ఫ్యాబ్రిక్ టెక్స్చర్ చాలా బాగుంది అనమాట, సాఫ్ట్గా ఉండి చాలా బాగా అనిపించింది, ప్రీమియంగా అనిపిస్తుంది అనమాట. అందుకే అందులో ఇంకో కలర్ తీసుకుందామని తీసుకున్నాం. కానీ దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉందా లేదా అనేది చూడాలి.
ఫ్యాబ్రిక్ టైప్ అయితే ఫ్లిప్కార్ట్లో మనకి ప్యూర్ కాటన్ అని చెప్పేసి మెన్షన్ చేస్తుంది. వైట్ షర్ట్ అండ్ ఇది కూడా ప్యూర్ కాటన్ అనే ఉంది. సో కాకపోతే వైట్ షర్ట్ అనేది కొంచెం షైనింగ్ లుక్ ఉండి సాఫ్ట్గా టచ్ ఫీలింగ్ ఉందన్నమాట. ఇదైతే మామూలుగానే ఉంది. అయితే మనం స్టిచ్చింగ్ క్వాలిటీ అండ్ అలాగే ఫిట్టింగ్ ఎలా ఉందో వేసుకొని చూద్దాం. వేసుకున్నాక దీని క్వాలిటీ అండ్ ఫ్యాబ్రిక్ ఫీలింగ్ కూడా చెప్దాము వేసుకున్నాక. ఓకే, ఇప్పుడైతే వేసుకుని చూద్దాం.
సో లుక్ చూసారు కదా ఫ్రెండ్స్, లుక్ వైజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, లుకింగ్ చాలా బాగుంది. మరి లుక్ బాగుంటే సరిపోద్దా, క్వాలిటీ కూడా బాగుండాలి కదా. మరి క్వాలిటీ విషయానికి వస్తే అయితే సింప్లీ సూపర్బ్ అనమాట. క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చింది. ఆ ప్రైస్ రేంజ్లో అయితే చాలా బాగుందనమాట. క్వాలిటీ అయితే ఆ ప్రైస్ రేంజ్కి చాలా బాగుంది. అయితే మెయింటెనెన్స్ అనేది కొంచెం నీట్గా మెయింటైన్ చేస్తే, అంటే వాష్ చేసిన తర్వాత ఐరన్ చేసి నీట్గా మెయింటైన్ చేస్తే మాత్రం వీటిని చాలా బాగా యూస్ చేసుకోవచ్చు స్పెషల్ డేస్కి. నిజంగా చాలా బాగుంది. జస్ట్ 369 ప్లస్ 479 అంటే చాలా తక్కువ రేట్లో అండర్ 1000లో ఒక మంచి ఫార్మల్ అవుట్ఫిట్గా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే సెమీ ఫార్మల్గా కూడా యూస్ చేసుకోవచ్చు ఈ అవుట్ఫిట్ని. మాకైతే చాలా బాగా నచ్చింది. సో వాడే వేసుకున్నాడు, నీకెలా తెలుసు క్వాలిటీ అంటే చూస్తే తెలుస్తుంది కదా. నేను చూశాను ఆ పాకెట్స్ క్వాలిటీ కానీ, జిప్ క్వాలిటీ కానీ, అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే మనకి షర్ట్ది, నేను చూపించిన వైట్ షర్ట్ది, ఈ బ్లాక్ షర్ట్ది ఫ్యాబ్రిక్ టెక్స్చర్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంది, కానీ దేని క్వాలిటీ దానికే ఉంది. బ్లాక్ షర్ట్ క్వాలిటీ కూడా బాగుందనమాట. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, మనకి చూడడానికి అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఇన్షర్ట్ చేసినా సరే, నార్మల్గా వేసుకున్నా సరే ఈ విధంగా మనకి లుక్ అయితే బాగా కనిపిస్తుంది. కొంచెం చీప్గా అయితే కనిపించట్లేదు, కొంచెం ప్రీమియంగానే కనిపిస్తుంది లుక్ కూడా. ఈ ప్లెయిన్ షర్ట్స్కి ఏంటంటే ఐరన్ చేయడం చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఐరన్ చేస్తే మాత్రం ఆ టెక్స్చర్ అనేది చాలా బాగా నీట్గా కొత్త షర్ట్ లాగా మనకి లుక్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఐరన్ యూస్ చేయమని నేనైతే సజెస్ట్ చేస్తాను ఈ టైప్ షర్ట్స్కి. చూస్తున్నారు కదా, వీటిలో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి. వీటి లింక్స్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చాను, నేను చూపించిన షర్ట్ అండ్ ప్యాంట్వి. సో అందులో మీకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు, చాలా కలర్స్ ఉన్నాయి. షర్ట్ ఫ్యాబ్రిక్ అయితే కొంచెం టెక్స్చర్ అనేది కొంచెం డిఫరెంట్ ఉంది వైట్ అండ్ బ్లాక్కి. అలాగే వేరే కలర్స్లోనూ డిఫరెన్స్ ఉంటే ఉండొచ్చేమో. ఆ క్వాలిటీ అయితే బాగానే మెయింటైన్ చేస్తున్నారు. ప్యూర్ కాటన్ అని చెప్పేసి మెన్షన్ చేస్తుంది కదా, ఆ ప్రైస్కి తగ్గట్టు అయితే క్వాలిటీ బాగుంది. ప్యాంట్ కూడా క్వాలిటీ చాలా బాగుంది ఆ ప్రైస్కి. ఇంకా కలర్స్ కూడా చాలా ఉన్నాయి. సో మీకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకోండి, combination pant and shirt. So ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అండ్ అలాగే మీరేమైనా కొనాలి అని అనుకుంటే ఆన్లైన్లో ఏంటనేది కామెంట్ చేయండి. ఎక్కువ మంది కామెంట్ చేసిన ప్రోడక్ట్ని కొని రివ్యూ అయితే చేద్దాం. Okay, thanks for watching guys. Have a nice day. Bye bye. Jai Hind.